Telugu సినిమా ఇండస్ట్రీలో అందంతో పాటు అభిమానంతో ప్రేక్షకుల మనసు దోచుకున్న హీరోయిన్లు చాలామందే ఉన్నారు. కొద్దిపాటి సినిమాలతోనే స్టార్డమ్ అందుకొని ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైన హీరోయిన్లు లేకపోరు. ఒకప్పుడు టాప్లో నిలిచి ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన హీరోయిన్లు కూడా ఉన్నారు. ఇక మరికొందరు మాత్రం పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. అలాంటి తక్కువ సినిమాతోనే ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన హీరోయిన్లలో Kamalini Mukherjee ఒకరు. ఆనంద్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ తెలుగు సినిమాతోనే అందరి మనసులు గెలుచుకుంది. ఫస్ట్ మూవీతోనే సూపర్ హిట్ అందుకున్న కమల్ని ఆ తర్వాత గోదావరి సినిమాతో మరోసారి ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేసింది. ఆ తర్వాత స్టైల్, గమ్యం లాంటి సినిమాల్లో నటించి తన నటన ప్రతిభను మరోసారి నిరూపించుకుంది. అయితే ఆమె తర్వాత చేసిన కొన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద పెద్దగా సక్సెస్ కాలేకపోయినా నటిగా మాత్రం మంచి మార్కులే కొట్టేసింది. కానీ ఒక్కసారిగా ఈ హీరోయిన్ తెలుగు సినిమాలకు దూరమైంది. దాదాపు 10 ఏళ్లుగా ఆమె మరో తెలుగు సినిమాలో కనిపించలేదు. సోషల్ మీడియాలో కూడా ఆమె పెద్దగా యాక్టివ్గా ఉండడం లేదు. చాలా కాలంగా ఇండస్ట్రీకి దూరంగా ఉన్న కమల్ని ఇందుకు గల కారణాన్ని ఒక ఇంటర్వ్యూలో వెల్లడించింది. ఒక సినిమాలో తాను పోషించిన పాత్ర తన ఊహల మేరకు సరిగ్గా తెరకెక్కలేదని, దాంతో ఆ క్యారెక్టర్పై తనకు తీవ్ర అసంతృప్తి కలిగిందని చెప్పింది. ఒక సంఘటన తనను చాలా ఫీల్ అయ్యేలా చేసిందని, అందుకే కొంతకాలం సినిమాలకు దూరంగా ఉండిపోయానని ఓపెన్గా చెప్పేసింది. ఇక తనతో కలిసి పనిచేసిన హీరోయిన్ల గురించి మాట్లాడుతూ నాగార్జున ఇప్పటికీ ఎంతో హ్యాండ్సమ్గా ఉంటారని, కోస్టార్లతో ఎంతో సరదాగా మెలుగుతారని చెప్పింది. అలాగే శర్వానంద్ సహజంగా నటిస్తారని, చాలా అంకితభావంతో పనిచేస్తారని ప్రశంసించింది. స్టార్ అని నిరూపించుకోవాల్సిన అవసరం ఆయనకు లేదని కూడా కమల్ని చెప్పింది.